Hi friends, welcome to Depika Reviwes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. మిమ్మల్ని ఏడిపిస్తూ ఆయన్ను బ్రతికించుకోవడం ఇష్టం లేదు, ఆయన్ను ఎలా బ్రతికించుకోవాలో నాకు తెలుసు అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ డాక్టర్ రూమ్ దగ్గరకు వెళ్తుంది. డాక్టర్ గారు, నా కిడ్నీ ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉన్నాను, ఎక్కడ సంతకం పెట్టాలో చెప్పండి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగండి, ముందు మీకు టెస్టులు చేయాలి. టెస్టులు చేసిన తర్వాత మీ కిడ్నీ వాళ్లకు సెట్ అవుతుందో లేదో చెక్ చేస్తాను అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. సరే డాక్టర్ అని చెప్పి లక్ష్మి అంటుంది. మీరు అక్కడ కూర్చోండి, మీ బ్లడ్ శాంపిల్స్ తీసుకుంటాం అని చెప్పి డాక్టర్ అంటారు. అత్తయ్య ఒక్కసారి ఆలోచించండి అత్తయ్య, మీరు కిడ్నీ ఇవ్వాల్సిన అవసరం లేదు, మామయ్యను ఏదో ఒకలా బ్రతికించుకుందాం అని చెప్పి వాణి అడుగుతూ ఉంటుంది. అమ్మ వాణి, మీ మామయ్యను బ్రతికించుకోవడం కోసం ఇప్పుడు నా దగ్గర కిడ్నీ తప్ప ఇంకేం లేదమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది. డాక్టర్ గారు ప్లీజ్ డాక్టర్ గారు, మీరైనా మా అత్తయ్యకు అర్థమయ్యేలా చెప్పండి, ఈ వయసులో కిడ్నీ ఇవ్వటం అంత కరెక్ట్ కాదు అని చెప్పి వాణి అంటుంది. ఆవిడ చెప్పింది కూడా కరెక్టేనండి, ఒక్కసారి ఆలోచించుకోండి అని చెప్పి డాక్టర్ లక్ష్మికి చెప్తూ ఉంటుంది. ఆలోచించుకోవడానికి ఏం లేదు, నా భర్త ప్రాణాపాయంలో ఉన్నాడు, నా భర్త బ్రతకాలంటే 10 లక్షలు కట్టమని డాక్టర్ చెప్తున్నారు. ఆ 10 లక్షలు నా దగ్గర లేవు డాక్టర్ అమ్మ, అందుకే నా భర్తను బ్రతికించుకోవడం కోసం నా కిడ్నీ ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పి లక్ష్మి అంటుంది. మీ భర్త బ్రతికిన తర్వాత మీరు చనిపోతే అప్పుడు పరిస్థితి ఏంటి అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటారు. నా భర్త సంతోషంగా ఉన్నాడని తెలిస్తే చాలు, నేను హాయిగా నా కన్ను మూసేస్తాను అని చెప్పి లక్ష్మి అంటుంది. అత్తయ్య ప్లీజ్ అలా మాట్లాడకండి, మావయ్యను బ్రతికించుకోవడం కోసం ఆఖరి నిమిషం వరకు పోరాడదాము, ప్లీజ్ నేను చెప్పేది వినండి అని చెప్పి వాణి అంటూ ఉంటే డాక్టర్ గారు మా కోడలు అలానే మాట్లాడుతుంది, మీరు నాకు టెస్ట్ చేయండి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నర్స్ ఆవిడ దగ్గర బ్లడ్ శాంపిల్స్ తీసుకో అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటే ఇక నర్సు వెళ్ళి లక్ష్మి దగ్గర బ్లడ్ శాంపిల్స్ తీసుకుంటూ ఉంటుంది. ఇక వాణి పరిగెత్తుకుంటూ బయటికి వస్తుంది. అత్తయ్య నేను ఎంత చెప్తున్నా కూడా వినట్లేదు, అత్తయ్యను ఆపగలిగేది తులసి జాను మాత్రమే, ఇప్పుడే తులసికి ఫోన్ చేస్తాను అని చెప్పి వాణి మనసులో అనుకొని తులసికి ఫోన్ చేస్తుంది. తులసి వాణి నెంబర్ చూసి ఫోన్ లిఫ్ట్ చేసి వదిన ఎలా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అసలు బాలేదు తులసి అని చెప్పి వాణి ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది వదిన, ఎందుకు ఏడుస్తున్నావు అని తులసి అడుగుతూ ఉంటుంది. తులసి నువ్వు అర్జెంటుగా హాస్పిటల్కు రావాలి, మామయ్యకు యాక్సిడెంట్ అయింది, సర్జరీ చేయాలంటే 10 లక్షలు కావాలని డాక్టర్ చెప్పారు. 10 లక్షల కోసం అత్తయ్య తన కిడ్నీని వేరే వాళ్ళకి ఇవ్వటానికి ఒప్పుకుంటుంది. నేను ఎంత చెప్పినా కూడా అత్తయ్య నా మాట వినట్లేదు తులసి, నువ్వు వస్తే నీ మాట వింటుంది, ప్లీజ్ తులసి త్వరగా రా అని చెప్పి వాణి చెప్తూ ఉంటుంది. వదిన మీరు కంగారు పడకండి, ఆపరేషన్కు కావలసిన 10 లక్షలు ఏదో ఒకలా నేను అరేంజ్ చేస్తాను అని చెప్పి తులసి అంటుంది. సరే తులసి, నువ్వు ఆలస్యం చేయకుండా త్వరగా వచ్చే, లేదంటే అత్తయ్య కిడ్నీ ఇవ్వటానికి కూడా వెనకాడట్లేదు అని చెప్పి వాణి చెప్తూ ఉంటుంది. సరే వదిన అని చెప్పి తులసి ఏడుస్తూ పరిగెత్తుకుంటూ బసవరాజు దగ్గరకు వెళ్తుంది. మావయ్య మావయ్య అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఎందుకమ్మా అలా ఏడుస్తున్నావు, ఏమైంది అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. మా నాన్నకు యాక్సిడెంట్ అయిందంట మావయ్య, మా నాన్న బ్రతకడం కష్టమని డాక్టర్లు చెప్తున్నారంట. మా నాన్నకు సర్జరీ చేయాలంట. సర్జరీ చేయాలంటే 10 లక్షలు కట్టాలంట మావయ్య. ప్లీజ్ మీరు ఒక 10 లక్షలు ఇవ్వండి మావయ్య, ఏదో ఒకలా మీ అప్పు తీరుస్తాను అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ఇక బసవరాజు ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్తాడు. 10 లక్షలు తీసుకొని వచ్చి తులసికి ఇస్తాడు. Thanks మావయ్య, అడగగానే డబ్బులు ఇచ్చారు, ఎప్పటికీ మీ రుణాన్ని తీర్చుకోలేవను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగు తులసి, నువ్వు అడగగానే డబ్బులు ఎందుకు ఇచ్చానో తెలుసా? నా కూతురు కీర్తికి మీ ఇంటికి ఎలాంటి సంబంధం లేదని ఈ డాక్యుమెంట్ మీద సంతకం పెట్టించుకొనిరా అని చెప్పి బసవరాజు అంటాడు. నువ్వు అలా సంతకం పెట్టించుకొని వస్తే తిరిగి నాకు ఆ 10 లక్షలు ఇవ్వాల్సిన అవసరం లేదు, నేను ఎప్పుడు కూడా నిన్ను అడగను అని చెప్పి బసవరాజు అంటాడు. మావయ్య అని చెప్పి తులసి అంటూ ఉంటే, అవును మీ మావయ్యనే చెప్తున్నాను, నీకు మీ నాన్న ప్రాణం కావాలా లేకపోతే మీ అన్నయ్యతో కీర్తి కలిసి ఉండటం కావాలా ఆలోచించుకో తులసి అని చెప్పి బసవరాజు అంటాడు. ఎందుకు మావయ్య మా నాన్న ప్రాణాన్ని కీర్తి వదిన జీవితంతో ముడిపెడుతున్నారు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. మీ అన్నయ్య హరీష్తో నా కూతురు కలిసి కాపురం చేయడం నాకు ఇష్టం లేదు. అసలు మీ అన్నయ్య హరీష్ని నా కూతురు పెళ్లి చేసుకోవడమే నాకు నచ్చలేదు. ఎప్పుడు నా కూతురు ఆ ఇంటి నుంచి వస్తుందా అని ఎదురు చూశాను. నా కూతురు కీర్తిని మీ అన్నయ్య హరీష్ని విడదీయటం కోసం ఎన్నో ప్రయత్నాలు చేశాను అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. కానీ ఏ ఒక్క ప్రయత్నము ఫలించలేదు. ఇప్పుడు నాకు ఛాన్స్ దొరికింది. మీ అన్నయ్య నుంచి నా కూతురు కీర్తిని విడదీసి శాశ్వతంగా వాళ్ళిద్దరి మధ్య ఉన్న బంధాన్ని తెగదెంపులు చేసి నా కూతురు కీర్తికి మరో పెళ్లి చేస్తాను, నా స్టేటస్కి తగ్గ అల్లుణ్ణి తీసుకొచ్చుకుంటాను అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఆ మాటలను కీర్తి దూరం నుంచి వింటూ ఉంటుంది. ఇక బసవరాజు అలా మాట్లాడేసరికి కీర్తి ఒక్కసారిగా నానా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. బసవరాజు టెన్షన్ పడుతూ వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా కీర్తి ఉంటుంది. నానా, మీరు ఇప్పటి వరకు తులసితో చెప్పినవన్నీ నిజాలా? నన్ను హరీష్ని విడదీయటం కోసం మీరు ఎన్నో ప్రయత్నాలు చేశారా? ఎందుకు డాడీ, నాకు హరీష్ అంటే ఇష్టం అని తెలుసు కదా డాడీ, ఎందుకు డాడీ అలా చేశావు అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. వాడు నువ్వు తీసుకొచ్చిన డబ్బుతో నీ మీద ఆధారపడి బ్రతుకుతున్నాడు కీర్తి. అలా కాకుండా నిన్ను పువ్వుల్లో పెట్టుకొని చూసుకునే వాడిని ఇచ్చి నీకు పెళ్లి చేయాలని, నీ బంగారు భవిష్యత్తు బాగుంటే చూసి ఆనందపడాలని ఈ నాన్న కోరిక కీర్తి, ప్లీజ్ నా మాట కాదనకు అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఛీ, ఇంత మూర్ఖంగా ఆలోచిస్తారని నేను అస్సలు అనుకోలేదు నానా.
కూతురు ప్రేమించిన వాడితో సంతోషంగా ఉందని మీరు కూడా సంతోషంగా ఉంటారనుకున్నానే కానీ నన్ను నా భర్త హరీష్ని విడదీసి నాకు మరో పెళ్లి చేయాలనుకుంటున్నారని నాకు తెలుసుంటే నేను మీ గడప కూడా తొక్కేదాన్ని కాదు నానా అని చెప్పి కీర్తి ఏడుస్తూ ఉంటుంది. కీర్తి, ఆ హరీష్ గాడు ఒక చిల్లర వెధవ, నువ్వు తీసుకొచ్చే డబ్బు కోసం కక్కుర్తి పడుతూ ఎదురు చూస్తూ ఉంటాడు. అలాంటి వాడి కోసం నువ్వు ఏడవటం బాలేదమ్మా, అసలు బాలేదు. అందుకే నీకు వాడికి విడాకులు ఇప్పించడం కోసం పక్కా ప్లాన్ చేసి ఈ ఇంటికి పిలిపించాను. వాడు విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టకపోయినా కనిష్క ద్వారా సంతకం పెట్టించినట్టు నీకు తెలిసేలా చేశాను. ఇంత చేస్తే నువ్వు ఇలా మాట్లాడితే నాకు అసలు నచ్చలేదమ్మా. ఇదంతా కూడా నీపైన ప్రేమతోనే చేశానమ్మా అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. చిచ్చి, నువ్వు అసలు తండ్రివేనా? కూతురు కాపురాన్ని కాలరాయాలని చూస్తున్నావు. తులసి, ఇప్పుడే మన హాస్పిటల్కు వెళ్దాం పదా, మామయ్యను బ్రతికించుకుందాం అని చెప్పి కీర్తి అంటుంది. కీర్తి, నా మాట కాదని గడప దాటావో ఊరుకోను అని చెప్పి బసవరాజు అంటాడు. ఊరుకోకపోతే ఏం చేస్తారు నానా? నా కుటుంబాన్ని నేను కాపాడుకుంటాను. మామయ్య అత్తయ్య నేను ఆ ఇంట్లో ఉన్నప్పుడు నన్ను ఎంతో బాగా చూసుకునేవాళ్ళు. మీరు చెప్పిన మాటలు విని ఇన్ని రోజులు నా కళ్ళు పొరలు కమ్మాయి. నేను ఇప్పుడే నా అత్తారింటికి వెళ్తాను, మామయ్యను కాపాడుకుంటాను అని చెప్పి కీర్తి అంటుంది. ఏయ్ విశాలాక్షి, ఏంటే చూస్తున్నావు? కీర్తి కాళ్ళు చేతులు కట్టిపడేసి రూమ్లో వేయండి అని చెప్పి బసవరాజు అంటాడు. ఇక అప్పుడే సిద్ధు వచ్చి, నానా ఏం చేస్తున్నారు మీరు? కీర్తికి ఇప్పుడే జ్ఞానోదయమైంది, తన కాపురం చక్కదిద్దుకోవడం కోసం అత్తారింటికి వెళ్తా అంటుంది, కాదని మీరెలా అంటారు అని చెప్పి సిద్ధు అంటాడు. రే సిద్ధు, నీ జీవితం ఈ తులసి మాయలో పడి పాడు చేసుకున్నావు, కీర్తి జీవితాన్ని పాడు చేస్తా అంటే ఊరుకోను అని చెప్పి బసవరాజు అంటాడు. ఏంటి నానా పాడైపోయింది పాడైపోయింది అంటున్నావు? నేను తులసి సంతోషంగా ఉన్నాము, అలాగే హరీషు కీర్తి కూడా సంతోషంగా ఉన్నారు. మీరు ఎప్పుడైతే వాళ్ళిద్దరిని విడదీయాలని వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టారో అప్పుడే వాళ్ళ జీవితాలు బాలేదు. నీ కూతురు కొడుకు సంతోషంగా ఉండాలంటే వాళ్ళు ప్రేమించిన వాళ్ళు వాళ్ళ పక్కన ఉండాలి నానా అని చెప్పి సిద్ధు అంటాడు. ఒరే సిద్ధు, నీకేం తెలీదు, మాట్లాడకరా అని చెప్పి బసవరాజు అంటాడు. నాకు అన్నీ తెలుసు నానా. కీర్తి, ఇదిగో ఈ 10 లక్షలు తీసుకొని హాస్పిటల్కు వెళ్ళు, మీ మామయ్యను కాపాడుకో అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక కీర్తి డబ్బు తీసుకొని తులసిని తీసుకొని హాస్పిటల్కి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మిని హాస్పిటల్లో ఒక రూమ్లో పడుకోబెట్టి టెస్ట్లన్నీ కూడా చేస్తూ ఉంటారు. కాసేపటి తర్వాత డాక్టర్ వచ్చి, టెస్టులు పూర్తయిపోయాయి, మీ కిడ్నీ ఆ పేషెంట్కి సెట్ అవుతుంది, మీరు ఓకే అంటే సర్జరీ స్టార్ట్ చేస్తాను అని డాక్టర్ చెప్తూ ఉంటారు. ప్లీజ్ డాక్టర్, కాస్త సమయం ఇవ్వండి అని చెప్పి వాణి అంటుంది. సమయం ఏమీ అవసరం లేదు డాక్టర్, వెంటనే సర్జరీ చేయండి, నా కిడ్నీ తీసి నాకు 10 లక్షలు ఇప్పించండి డాక్టర్, నా భర్తను కాపాడుకుంటాను అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక తులసి ఇంకా రాలేదు, అత్తయ్యకు సర్జరీ అంటున్నారు, ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అని చెప్పి వాణి ఆలోచిస్తూ వెంటనే జానుకి ఫోన్ చేస్తుంది. జాను ఇదేంటి వదిన ఈ టైంలో ఫోన్ చేస్తుంది అని మనసులో అనుకొని ఫోన్ లిఫ్ట్ చేసి హలో వదిన అని చెప్పి అంటూ ఉంటే, జాను నువ్వు అర్జెంటుగా హాస్పిటల్కు రావాలి అని చెప్పి వాణి ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది వదిన, ఎందుకు ఏడుస్తున్నావు, అన్నయ్యకి ఏమైనా బాలేదా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. కాదు జాను, మీ నాన్నకు యాక్సిడెంట్ జరిగింది, మామయ్య గారికి సర్జరీ చేయాలంట, త్వరగా రా జాను అని చెప్పి వాణి చెప్తూ ఉంటుంది. ఇప్పుడే బయలుదేరతాను వదిన అని చెప్పి జాను ఏడుస్తూ ఫోన్ కట్ చేస్తుంది. అప్పుడే జయనందన్ వచ్చి డోర్ ఓపెన్ చేస్తాడు. ఇక జయనందన్ వచ్చిన విషయాన్ని జాను పట్టించుకోకుండా ఏడుస్తూ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇదేంటి, నేను వచ్చినా కూడా నన్ను పట్టించుకోకుండా జాను అలా పరిగెడుతుంది, ఇంట్లో ఉన్న ఆ అజ్ఞాత వ్యక్తి గురించి జానుకి తెలిసిపోయిందా, నా గురించి నిజం తెలుసుకొని జాను పరిగెడుతుందా? జానుకి నిజం మాత్రమే తెలిసింది, జాను గొంతు నుంచి నిజం బయటికి రాకుండా ఎలాగో ఒకలా నేను జాగ్రత్త పడాలి అని చెప్పి జయనందన్ తన బెడ్రూమ్లోకి వెళ్తాడు. కబోర్డ్ ఓపెన్ చేసి గన్ తీసుకొని తన పాకెట్లో పెట్టుకొని జాను వెళ్తున్న ఆటోని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. జాను, నా గురించి నీకు నిజం తెలిసినా కూడా ఆ నిజాన్ని నీ గొంతు నుంచి బయటకు రానివ్వను జాను. నువ్వు ఆ నిజాన్ని ఎవరికైనా చెప్పాలనుకుంటే అప్పుడే నిన్ను షూట్ చేసి చంపేస్తాను. నేను ఎంతలా అయితే నిన్ను ప్రేమించానో అంతకంటే ఎక్కువ నా లైఫ్ని నేను ఇలా ఉండాలని సెట్ చేసుకున్నాను. అలాంటి నా లైఫ్ని నువ్వు స్పాయిల్ చేయాలని చూస్తే ఊరుకుంటానా జాను అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటూ జాను వెళ్తున్న ఆటోని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. ఇక జయనందన్ కార్ని స్పీడ్గా డ్రైవ్ చేసి జాను వెళ్తున్న ఆటోని అడ్డగిస్తాడు. ఇక జాను ఆటో దిగి చూసేసరికి ఎదురుగా కారులో నుంచి జయనందన్ దిగుతూ ఉంటాడు. జయనందన్ దగ్గరికి జాను పరిగెత్తుకుంటూ వెళ్ళి హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక జయనందన్ జానుకి ఖచ్చితంగా నిజం తెలిసిపోయింది అని చెప్పి పాకెట్లో నుంచి గన్ను తీసి జానుకి గురి పెడతాడు. సార్ సార్, మా నాన్నకి యాక్సిడెంట్ అయిందంట సార్ అని చెప్పి జాను ఏడుస్తూ ఉంటుంది. జాను ఇంత దూరం పరిగెత్తుకుంటూ వచ్చింది వాళ్ళ నాన్నకు యాక్సిడెంట్ అయిందనా, నా గురించి నిజం తెలిసి కాదా అని జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఒరే జై, అనవసరంగా తొందరపడ్డావు, నీ చేతిలో ఉన్న గన్నుని జాను చూస్తే ఇంకేమైనా ఉందా, వెంటనే పాకెట్లో పెట్టుకో అని జయనందన్ తనలో తానే అనుకొని జాను చూడకుండా గన్ని పాకెట్లో పెట్టుకుంటాడు. జాను, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. అవును సార్, మా నాన్నకి యాక్సిడెంట్ అయిందంట, పరిస్థితి చాలా క్రిటికల్గా ఉందంట అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఏ హాస్పిటల్ జాను అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఇక జాను హాస్పిటల్ పేరు చెప్పగానే సరే త్వరగా వెళ్దాం పద జాను అని చెప్పి జయనందన్ అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.